ఇంతమంది నా పైన నెగిటివిటీ అయ్యారు, నన్ను జోకర్ అనేశారు, ఎన్ని అనుకోని మాటలు అన్నారో అన్నీ అనేశారు. నాలాంటోడు గనక హిట్టు కొట్టాడు అనుకో, ఈ జనరేషన్ జనరేషన్ మొత్తానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్. నాలాంటోడే నెగిటివిటీని పాజిటివిటీ చేసిండంటే ఎవడైనా చేయగలుగుతాడని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దానికోసం ఒకటే ఒక రిక్వెస్ట్ అందరికీ, రేపు పొద్దున యాటిట్యూడ్ స్టార్ అని మీకు సినిమా స్టార్ట్ అయ్యే ముందు వస్తుంది. Every positive person out there, I want you to scream. మీరు అరవాలి, ఇది నా రిక్వెస్ట్. నా కోసం కాదు, బట్ నెగిటివ్ నా కొడుకులందరికీ, ఓకే సారీ, నెగిటివ్గా ఉండేటోళ్ళందరికీ మైండ్ పోవాలి వాళ్ళకి బేసిక్గా. నాకు అదే కావాలి. I want everybody to just ఇంకా ఏమంటారు, స్ప్రెడ్ లవ్, పాజిటివిటీ. వీలైతే ప్రేమిద్దాం చూడు, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే. సో ఏంద్రా బాబు, మైక్ నా చేతిలో పెడితే బాగానే పోతే నేను అసలు ఏం ప్రిపేర్ అవ్వలే స్పీచ్. ఇక్కడ లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి వచ్చింది మాట్లాడా, ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చింది మాట్లాడా, అంతే. Thank you. I don't know why I did that. Okay దోస్త్, thanks.
ET ETV Prabhakar గారికి ఆ, దాదాపు ఒక ఇరవై సో కి దాదాపు ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నారు. ఆయనకి ఏ ఎలాంటి స్టార్, యాటిట్యూడ్ స్టార్ అలాంటి ఏం బిరుదులు రాలేదు. మీ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే మీకు ఒక యాటిట్యూడ్ స్టార్ అనే బిరుదు వచ్చింది. ఎ- ఎలా ఫీల్ అవుతారు?
ఏ లేదు, వచ్చింది మా డాడీకి, చెప్పా కదా, బుల్లితెర మెగాస్టార్, స్మాల్ స్క్రీన్ మెగాస్టార్, దానికి ఆయన అర్హులు. అదే యాటిట్యూడ్ అని కొంతమంది యాక్చువల్గా అది నెగిటివ్గా అన్నారు అనుకుంటా చాలా మోస్ట్లీ, బట్ ఆ పక్కనున్న స్టార్ అని అన్నారు కదా, అది నాకు పాజిటివ్గా అనిపించింది, అది నేను తీసుకున్నా, పెట్టేసుకున్నా. వాళ్ళన్నదే కదా యాక్చువల్గా ఫస్ట్ నాకు లేకుండా ఐడియా, మా ఇంతకుముందు దాంట్లో వాళ్ళు పెట్టేశాక చూసా, తర్వాత అలా ఎలా పెట్టారు ఇంకా రిలీజ్ అవ్వలే కదా, నేను ఇదే క్వశ్చన్ అడిగితే మీరు గూగుల్లో యాటిట్యూడ్ స్టార్ అని కొట్టండి ఎవరు వస్తున్నారో చెప్పండి అన్నారు, మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ. సో వాళ్ళకే అలా అందరూ అంటున్నప్పుడు నాకేముంటుందని చెప్పి ఓకే చలో it's right అనిపించి అలా ఉంచేసా.
అంటే ఇప్పుడు ఏ హీరోకి అంటే డెబ్యూటెంట్ హీరోకి ఏ హీరోకి కూడా ఇంత response, whether it is positive or negative, ఇంత రెస్పాన్స్ వచ్చింది. ఇది నీకు ప్రెజరా ప్లెజరా?
హండ్రెడ్ పర్సెంట్ నేను పాజిటివ్గా తీసుకుంటా దాన్ని. నాకు వెరీ హ్యాపీ. మ్యాటర్ ఉంటేనే ఎవరిపైనైనా రాళ్ళు పడతాయి. అండ్ అది తీసుకోగలిగే పర్సన్నే దేవుడు ఎంచుకొని అలాంటి పొజిషన్లో పెడతాడని నేను నమ్ముతాను. ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలామంది నీ ప్లేస్లో నేను ఉంటే సూసైడ్ చేసుకునేటువంటి అన్నారు. అది చాలా తప్పు. నాకు అలాంటి ఆలోచనలు కూడా రాలేదు, బట్ అన్నారు. సో నేను హ్యాపీగా తీసుకుంటా దాన్ని, ఎందుకంటే ఏమో కారణజన్ముడేమో.
Chandrahas hi. So ఈ యాటిట్యూడ్ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుందా లేదంటే తగ్గే ఛాన్సులు ఉన్నాయా?
యాటిట్యూడ్ ఏం లేదు బ్రో, యాక్చువల్గా నార్మలే, మీలాగానే మాట్లాడతా నేను కూడా. ఏమో మరి చెప్పా కదా, నా అనిపించింది మాట్లాడతా అంతే. ఎప్పుడూ నేను అనిపించిందే మాట్లాడతా, నాకు అనిపించిందే చేస్తాను. ఇప్పుడు నాకు ఒకటే గోల్ యాక్చువల్గా, ఒకటి ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి, అలా చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. So I chose this profession. రేపు పొద్దున నాకు సినిమా బోర్ కొట్టి ఉత్తి యూట్యూబ్ చేయాలంటే యూట్యూబ్ చేస్తా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలంటే చేస్తా, నా ఇష్టం వచ్చింది చేస్తాను నేను. నాకు ప్రస్తుతానికి సినిమా చేయాలని, సినిమాలో హీరోగా చేయాలని చేస్తున్నా. దానికి మా ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ అండ్ మా డాడీ లెగసీ. దాని గురించి నేను ఇన్స్టాగ్రామ్ అవన్నీ నాకు రోజు ఎంత పెట్టాలో నేను పెట్టకుండా టూ ఇయర్స్ సైలెంట్గా ఉన్నా. ఎందుకు అంత రచ్చ అయిన తర్వాత I wanted to give the answer back.